సమంత తండ్రి జోసెఫ్ ప్రభు మరణ వార్త తెలిసి mega power star Ram Charan Samantha దగ్గరికి చేరుకున్నట్లు సమాచారం. సమంత తండ్రి జోసెఫ్ ప్రభు గారి మరణం ఆమె జీవితంలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ విషాదకర సమయంలో రామ్ చరణ్ సమంతకు మద్దతు తెలిపేందుకు ఆమె కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇది రామ్ చరణ్ వ్యక్తిత్వానికి, మానవత్వానికి అద్దం పడిన సంఘటనగా చెప్పుకోవచ్చు. సమంత తన తండ్రిని తన జీవితానికి పునాది అని భావించేది. తండ్రి జోసెఫ్ ప్రభు గారి మృతితో ఆమె తీవ్ర భావోద్వేగాలకు లోనైంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడే క్రమంలో ఇప్పుడు ఈ మరణం ఆమెకు మరింత కఠిన సమయాన్ని తెచ్చింది. రామ్ చరణ్ ఆమెను ఓదార్చడానికి వచ్చిన ఘటన తెలుగు సినీ పరిశ్రమలో ఉన్న సాన్నిహిత్యానికి గొప్ప నిదర్శనంగా నిలుస్తుంది. రామ్ చరణ్ సమంతకు కేవలం సహచర నటుడుగా కాకుండా మంచి మిత్రుడుగా కూడా పరిచయం ఉన్నాడు. సమంత తన కెరీర్లో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్నప్పుడు రామ్ చరణ్ తన మద్దతు అందించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ దుఃఖ సమయంలో కూడా ఆయన తన మానవత్వాన్ని చూపించారు. రామ్ చరణ్ నిశ్శబ్దంగా సమంత ఇంటికి వెళ్లి ఆమెకు ధైర్యం చెప్పినట్లు సమాచారం. తన మాటల ద్వారా లేదా తన హావభావాల ద్వారా సమంతకు కొంతవరకైనా మనోధైర్యం అందించగలిగారు. ఇది కేవలం ఒక మిత్రుడి బాధ్యత కాకుండా ఒక వ్యక్తి మానవత్వానికి అద్దంగా చెప్పవచ్చు. సమంతకు తండ్రి మరణం తీరని లోటు. ఈ సమయంలో రామ్ చరణ్ లాంటి వ్యక్తులు మద్దతు ఆమెకు ఎంతో అవసరం. పరిశ్రమలో ఉన్న వ్యక్తులు ఈ విధంగా మానవనీయ సంబంధాలను గుర్తు చేస్తే అది అందరికీ ఆత్మీయతకు, అనురాగానికి గుర్తుకొస్తుంది. ఇక రామ్ చరణ్ చేసిన ఈ చర్య అభిమానులకు కూడా గుణపాఠంగా నిలుస్తుంది. సంబంధాల కంటే మానవత్వానికి ప్రాధాన్యం ఇవ్వడం ఎంత ముఖ్యమో ఈ సంఘటన చెబుతుంది. రామ్ చరణ్ మరియు సమంత మధ్య ఉన్న స్నేహబంధం ఇలాంటి కఠిన పరిస్థితుల్లో తమకు మరింత అండగా నిలుస్తున్నందుకు అందరూ ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో జోసెఫ్ ప్రభుకు సంబంధించిన విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో బాధపడుతున్నట్లు తెలుస్తుంది.